Hi friends, welcome to our channel. ఈరోజు క్షేత్ర దర్శనంలో అలంపూర్ క్షేత్రంలో ఉన్న పాప వినాశిని క్షేత్రాన్ని దర్శించుకుందాం. అష్టాదశ శక్తిపీఠాలలో తెలంగాణ రాష్ట్రంలో ఏకైక శక్తిపీఠమైన జోగులాంబ ఐదో శక్తిపీఠంలో నవబ్రహ్మేశ్వర ఆలయ సముదాయంతో పాటుగా ఇక్కడి సమీపంలో 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ పాపనాశిని సముదాయం. ప్రస్తుతం మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ ఆలయ సముదాయం అంతా గతంలో 1980లో శ్రీశైలం జల విద్యుత్ ప్రాజెక్టు కారణంగా తుంగభద్ర నది దగ్గర ఉన్న ఈ ఆలయాలను నది నుండి 1 కిలోమీటర్ దూరంలో కేంద్ర పురావశాఖ వారు తరలించి ఇక్కడ పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఆలయాలన్నీ కూడా 9, 10 శతాబ్ది కాలంలో కళ్యాణి చాళుక్య రాజులు నిర్మాణం చేశారు. ఇక్కడ ప్రధాన దైవం పాపనాశేశ్వరుడు. ఈ ఆలయ సముదాయంలో ఉన్నటువంటి శివలింగాలను, ఇక్కడ శిల్ప సంపదను, చాలా చారిత్రక కట్టడాలను చూద్దాము, తరిద్దాం రండి. చాళుక్యుల ఇష్టదైవమైన గజలక్ష్మి అమ్మవారిని ప్రధాన ద్వారం పైన మనం దర్శించుకోవచ్చు. ఈ ప్రధాన ద్వారంలో సంజీవరాయుడిగా ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఈ సంజీవరాయుడితో పాటుగా ఇరువైపులా ఈ సంజీవరాయుడు అలాగే గణపతి దర్శనం చేసుకోవచ్చు. తర్వాత ఈ ఆలయ సముదాయంలో ప్రధాన ఆలయం పాపనాశిని ఈశ్వర ఆలయము. ఈ ఆలయము ప్రధానంగా ఉమామహేశ్వరులు పైన ఉన్నారు. లోపల పాపనాశిని ఈశ్వరుడు దర్శనమిస్తున్నారు. ఆలయంలోని లింగము ఎంతో మహిమాన్వితంగా లింగంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ లింగము మరకత లింగము, అంటే ఆకుపచ్చ రంగులో ఉంటుంది, బ్రహ్మసూత్రం కలిగి ఉంటుంది. ఈ బ్రహ్మసూత్ర లింగాన్ని దర్శించుకుంటే ఆ స్వయంగా ఆ పరమాత్మనే దర్శనం చేసుకున్నంత పుణ్యం లభిస్తుందని చెప్పేసి ఈ క్షేత్రం యొక్క మహత్వంలో చెప్పడం జరిగింది. ఈశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత ఈ మండపంలోనే అమ్మవారు మనకు దర్శనమిస్తున్నారు. ఈ క్షేత్రంలోని ఈ అమ్మవారు మహిషాసురమర్దిని రూపంలో దర్శనమిస్తున్నారు. ఈ ఆలయ మండపం పైన అష్టదిక్పాలకులు చూడవచ్చు. ఈ అష్టదిక్పాలకుల్లో మధ్యలో పరమశివుడు ఉంటాడు, తూర్పున ఇంద్రుడు, ఆగ్నేయంలో అగ్నిదేవుడు, దక్షిణాన యముడు, నైరుతిలో నివృత్తి, పరమణ వర్షదేవుడు, వాయులో వాయుదేవుడు, ఉత్తరంలో కుబేరుడు, ఈశాన్యంలో శివుడు ఉంటాడు. ఈ ఆలయ మండపంలో స్తంభాలపై రామాయణము, మహాభారతము, ఇతిహాస గాథలన్నీ కూడా చాలా చక్కగా ఈ స్తంభాలపై చెక్కించడం జరిగింది.
ఈ మండపంలోనే ప్రధానంగా ఇక్కడ విద్యా గణపతిని దర్శించుకోవచ్చు. ఈ విద్యా గణపతిని దర్శించుకోవడం వల్ల జ్ఞానము సిద్ధిస్తుంది. అలాగే ఇక్కడే సప్తమాత్రికలు ఉన్నారు ఈ మండపంలోనే. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వరాహి, ఇంద్రాణి, చాముండి వీళ్ళంతా సప్తమాత్రికలు ఈ ఆలయంలో దర్శించుకోవచ్చు. ఈ ఆలయము దాటిన తర్వాత త్రికూట ఆలయాలు మనకు దర్శనమిస్తాయి. త్రికూట ఆలయం అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపాలు శివలింగాల్లో మనం దర్శించుకోవచ్చు. గజలక్ష్మి అమ్మవారు దర్శించుకున్న తర్వాత ఇక్కడ బ్రహ్మేశ్వర లింగం, ఇది బ్రహ్మసూత్రంతో కలిగినటువంటి మహాలింగము. తర్వాత విష్ణులింగం అంటారు. స్వయంగా ఇక్కడ విష్ణుమూర్తి అవతార లింగ రూపంలో మనకు దర్శనమిస్తారు. తర్వాత ఈ మండపంలోనే ఇక్కడ సప్తమాత్రికలు ఉన్నారు, దర్శించుకోవచ్చు. త్రికూట ఆలయంలో ఇక్కడ మహేశ్వరుడు కూడా దర్శించుకోవచ్చు. ఇందాక చెప్పే కదా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు అని, ఇక్కడ మహేశ్వర లింగాన్ని దర్శించుకోవచ్చు. ఈ ఆలయము రథము తేరు ఎలా ఉంటుందో ఆ విధంగా నిర్మాణం చేశారు. ఈ శివలింగం కూడా బ్రహ్మసూత్రంతో ఉన్నటువంటి శివలింగం ఇది. తర్వాత ఈ పాపనాశిని ఆలయానికి క్షేత్రపాలకుడిగా ఇక్కడ విష్ణుమూర్తి మనము దర్శించుకోవచ్చు. ప్రధానంగా ఈయన విష్ణుమూర్తి గదాధరమూర్తి అంటాము. ఈ గదాధర విష్ణుమూర్తి పురావస్తు శాఖ మ్యూజియంలో కూడా ఇలాంటి శిల్పాలు మనము దర్శించుకోవచ్చు. విష్ణుమూర్తి స్వరూపము చాలా చక్కగా స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇప్పటి వరకు మనము ప్రధాన ద్వారం నుండి కుడివైపు ఉన్నటువంటి ఆలయాలు దర్శించుకున్నాము. తర్వాత ఈ కుడివైపు ఉన్న ఇక్కడ శివాలయం ఇది కూడాను.
ఎడమవైపు ప్రధాన ఆలయం ఎడమవైపు ఉన్నటువంటి ఆలయాలు ఇవి. ఇక్కడ కూడా చాలా విశేషంగా బ్రహ్మసూత్రంతో ఉన్నటువంటి మహిమాన్వితమైనటువంటి శివాలయములో శివలింగం ఇది. ఈ మండపం మీరు ఇక శివలింగాన్ని దర్శించుకున్న తర్వాత ఇక్కడ మండపము చాలా శిల్పకళా వేదికగా మనకు దర్శనమిస్తుంది. ఈ మండపంలో ఇక్కడ మీరు చూస్తున్నారు దశావతారాలు దర్శించుకోవచ్చు. ప్రధానంగా దశావతారాలు ఈ మండపంలో పైన మండపం పైన చెక్కారు. తర్వాత ఇక్కడ క్షీరసాగర మదనాన్ని చిన్న చిన్న బొమ్మల రూపకంగా ఇక్కడ ఎంత చక్కగా చెక్కారు చూడండి. బ్లాక్ బసల్ట్ స్టోను క్షీరసాగర మదనాన్ని కూడా ఇక్కడ స్తంభాలపై చూపించారు. అలాగే అష్టదిక్పాలకులు, మండపం పైన ఉన్నటువంటి అష్టదిక్పాలకులు చూడండి, చాలా చక్కటి శిలా రూపాలు. ఈ మధ్య ఇలాంటి చెక్కాలని చాలా కష్టమైన పని. వీరు శివపార్వతుల కళ్యాణము యొక్క సన్నివేశాన్ని కూడా పైన మండపంలో చూపించారు. తర్వాత ఇక్కడ శివాలయం కూడా ఎదురుగా మనం దర్శించుకోవచ్చు. అసలు ఈ పాపనాశేశ్వర ఆలయ సముదాయంలో శివలింగాల పేర్లు చూద్దాము. వీటిలో మార్కండేశ్వరుడు, గురులింగేశ్వరుడు, కైలాసేశ్వరుడు, పాతాళ లింగేశ్వరుడు, దిగంబరేశ్వరుడు, అలాగే ప్రధాన అధిష్టాన దేవత అయినటువంటి అమ్మవారు మహిషాసురమర్దిని శిల రూపాలు మనకు చూడచక్కగా దర్శనమిస్తాయి. ముందుగా అలంపూర్ క్షేత్రంలో జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆలయాలను దర్శించుకున్న తర్వాత ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలు దర్శించిన తర్వాత 1 కిలోమీటర్లో ఉన్నటువంటి ఈ పాపనాశిని ఆలయాలను కూడా దర్శించుకోండి. ఈ వీడియోను చివరి వరకు వీక్షించండి. తదుపరి వీడియోలు వీక్షించడానికి శ్రీ జోగులాంబ టెక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.